అగో దీంట్లో ఉన్నది ఒక్క పాము. నీ జీవితంలో చూడాలి, నా జీవితంలో నేను పట్టాలి.
నేను లావున్నా.
అంతలా ఉంటుంది. అదే అంత లావు లేదన్న, ఈ సైజు ఉన్నది. నా కేకన్నా పొడుగు ఉంది. ఇంత ఉన్నది పడిగే, దాని పడిగే మీద కొమ్ము ఉంది.
అడిగే అడిగే మీద కొమ్ము
అది ఏ దేవుని పామో నాకు తెలియదు. పాముకి పట్టి 2 సంవత్సరాలు అయింది.
అయింది.
పట్టిన యమలవాడ గాడ పత్తి పోషమ్మ గుడి, ఆ గుడిలో ఎట్లొచ్చిందో ఏమో అయ్యగారు చూపించిండు. ఇక పాముకి పట్టిన దాని నెత్తి మీద ఒక కొమ్ము ఉన్నది భయ్య. ఉట్టిగా పట్టాలి. స్నానం చేసి 5 కొబ్బరికాయలు కొట్టి ఇక పాముకి పట్టిన. రామాగేంద్ర అడిగే నీ కొమ్ము అందరికీ చూపి, ఎవరి మీద రాదు, నువ్వు ఇక్కడనే ఆడాలి.
చూపి ఆడాలి.
ఇక లంబడి పాము, కరెంటు వైరు బ్యాటరీ ఏం లేదు. ఇగో నీ కంటి ముంగడ పెడుతున్నా, ఇట్లా ఈలా కొడతా. లంబడి పాము కరగాలి, నిజమైన పాము కావాలి. ఒకటే ఆట ఇది. ఈ ఆట పెట్టి నేను కూడా పనిచేస్తా. ఆ రోడ్డు మీద తీసుకోరాయ్యారా ఎటు పోదు. 2 నిమిషాల ఆట ఇప్పుడు గమ్మత్తుగా ఉన్నది చూడు. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి పడిగే చూసినావా ఎంత ప్రేమగా ఉన్నదో. పడిగ మీద నామాలు చూడు ఎంత ప్రేమగా ఉన్నాయి. నాడు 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 జర మెల్లంగా నడు, జర మెల్లమెల్లంగా. ఆ పెద్ద పాము కూడా ఆడిద్దామంటే వాళ్ళు వచ్చే ఆ పాములు ఈ పాములు వద్దు. ఇంకొక పాముకు తీద్దాం. అది నా దగ్గర ఉంది రెక్కల పాము. రెక్కల పాము చూడు ఎట్లా ఉంది. నిజమా అబద్ధమా సాయిబు అంట. అబద్ధము కాదు, ఇగో నిజంగా ఉంది రెక్కల పాము. అది ఆ పాముకి ఇక్కడికి వెళ్ళి ఆడిస్తా. పాముకి 2 రెక్కలు చూడు ఎట్లా ఉన్నాయో. అంటే ఈ పాములకి పడిగే ఉన్నది కానీ రెక్కలు లేవు. పడిగే ఉన్నది, ఇట్లా ఇడిచి పెడితే పారిపోతుంది. ఈ పాములు కావు. అగో నా దగ్గర ఉన్నది ఇంకొక పాము పెద్దది, ఈ సైజులో ఉన్నది. ఇగో దీనికి లోపల పెడతా. అగో ఆ పాముకి ఆడిస్తా. తుమ్ జాకే తుమారే అందరు సోజావ్, లోపల పండుకోండి మీరు, ఈ పాములు వద్దు. ఇగో దీంట్లో ఉన్నది ఇంకొకటి, దాంట్లో ఉన్నది రెక్కల పాము.
ఇట్లా ఉన్నది కొమ్ము గల పాము. పాముకి కొమ్ము చూడు ఎట్లా ఉన్నదో. ఉందా లేదంటారు. ఉన్నది పాము. ఇగో చూడు ఎట్లా ఉన్నదో. కొమ్ము చూడు ఎట్లా ఉందో. ఏమైతా? ఇట్లా జరుగు కామ్యా మాట. తెచ్చినావా గంగ నీళ్ళు? ఏయ్, చూసినావా? అయ్యే ఎంత ప్రేమగా ఉంది దాన్ని. ఇక పాము అంటే ఇది. నాగుం పాము అనుకుంటారు ఇది. నాగుం పాము కాదు ఇది. నాగుం పాములో ఒక జాతి. ఇది పేరంటారు తెల్ల త్రాసు. తెల్ల త్రాసు ఎక్కడ ఉంటుంది? పాత పాత గోడలల్లో ఉంటుంది. రాగడి భూమిలో ఉంటుంది. రాగడి భూమిలో ఉంటుంది. చెట్ల కుప్పల మీద ఉంటుంది. మనిషికి కరిసిందనుకో, చీమ ఎట్లా కరుస్తుందో పాము అట్లా కరుస్తుంది. పాములంటే ఇవి పాములు కావు. నా దగ్గర ఒక పాము ఉన్నది. ఎక్కడ నామాలు ఉన్నాయి, అడిగే కింద రెండు సుక్కలు ఉన్నాయి. కానీ ఆ పాముకి అట్లా లేదు. అడిగే మీద రెండు ఉన్నాయి. నా దగ్గర పాములే పాములు. మీద ఒక కొమ్ము ఉన్నది. ఆ కొమ్ము గల పాముకి నువ్వు ఇక్కడికి వెళ్ళి నేను ఆడిస్తా. నువ్వు అబ్బాయి పా. నీ పేరేంది బిడ్డ? రవి వర్మ. ఏమిటోళ్ళు మీరు? కాదా? భయపడవా? అయితే మా కానీ బిడ్డ, నీకు ఈ పాము అంటే భయమా ధైర్యమా? హోటల్ మీరు. పాము అంటే భయమే. అయితే మా కానీ ఈ పాముకు నువ్వు చూసినావా లేదా? పక్కన ఉంటాడు, దూరం వెళ్ళ చూడు బిడ్డ. ఉన్నదా? ఇది చూసినావు? ఇది చూసినావా? చూడలే.
చూడలేదాను. సుల్లి సుల్లి అనవాగు. చూడలేదాను. ఇగో ఇప్పుడు చూడు. బయట్. నీ మీద రాదు. నేను కట్టు కట్టినా ఇక్కడ దాకానే వస్తుంది, నీ మీద రాదు. ఉంటే ఉందాను, లేకపోతే లేదాను. ఉందా?
ఉంది.
ఆ?
ఉంది.
తోక పడతావా, తలకాయ పడతావా? ఏది పడతావా? మొక్కుతావా? ఎట్లా మొక్కుతావు? అట్లా కాదు, నేను మొక్కినట్టు మొక్కు. రాయిడా పెట్టు. మోక ఇలాగా చేయి, నా చేయి తీసి డబ్బాలో పెడతా. పెట్టావా? నేను పెట్టాలనా?
పెట్టు.
నాది పట్టుకో. ఈడ ఈ గురుగాడే వీడు. గురువు అంటే గురు గుర్తు రకం ఇది. ఈడ పట్టుకుంటే నాదే ముందు బాయ్. అట్లా వద్దు బిడ్డ, పోతే ఇద్దరం పోదాం. పట్టుకో. ఇగో గుడ్డు చేస్తా. హ! రౌతే కదా ఇది. ఇగో గుడ్డు చేస్తా, పట్టుకో. ఇట్లా తిప్పు. అట్లా కాదు. ఒకటి, రెండు, మూడు అను. గట్టిగా మాట్లాడు.
ఒకటి, రెండు, మూడు.
దీర్ఘాలు వద్దురా. ఒకటి, రెండు, మూడు.
ఒకటి, రెండు, మూడు.
ఏక్, దో, తీన్.
ఏక్, దో, తీన్.
భోగ్ బిలాసి, లయ్యాదాసి, యాచ్కి మాసి, గార్ని మాసి అను.
ఆ భాష రాదు సాహెబు, ఆ భాష రాదు.
పొడుగున్నదంట. తుగిన పలిగిందా? కింద రెండు గుడ్లు పలగాలి. నేను ముందే చెప్తున్నా, గుడ్డు పలగకూడదా బాయ్. బయట్. చూసుకో అమ్మవారు. పిల్లవాడు వచ్చిండు, భయపెట్టేవా. రాయి మార్చి కోడి గుడ్డు చెయ్యి. హ! చేతులు కొట్టండి అందరూ ఒకసారి జర. బయట్. దోషుల పాటు. ముయ్. ఖాళీని పోడగొట్టావా. ఏక్, దో, తీన్, చలో. నీ పెళ్ళయిందా?
కాలే.
మీ నాయన పెళ్ళయిందా?
అయింది.
ఆయన పెళ్ళి.
పెళ్లి కాకుండా ఆయన పుట్టిండా?
బయట్. ఉండు అక్కడనే. ముంగడికి పో బిడ్డ అటు. ఒక గడ నిలబడు.
కూర్చో.
అట్లా కాదు. ఇటు చేయి నీ ముఖం. నీ పోస్ట్ ఆఫీస్ వెనకాల చేయి. ఓ పామాను.
ఓ పామా.
వెళ్ళు. నా చేట్ల కోడిగుడ్డు అవుతుంది.
నా చేతిలో నీ కోడి
నీ కోడిగుడ్డు కాదురా, కోడిగుడ్డు అవుతుంది. వచ్చి నా చేట్ల తిను.
వచ్చి చేతిలో వద్దు, కింద పెడతా.
ఆ? కింద పెడతావా? నీ చేతిలో వద్దా బిడ్డ? చేతిలో వద్దు. ఉప్పని ఊదు. ఊపు. గలగల అంటుంది కదా. ఇప్పుడు గులగుల అంటది. ఆ పాయింట్లో ఏరుగో గిట్ట. భయపడతావా?
నీ చేతిలో తినిపించలే బిడ్డ. నా దగ్గర ఉన్నది మూత.
మూతలో పెట్టు అయినాక.
ఆ మూత ఏది సాయిబు? ఈడ పెట్టినావా?
కింద పడేగా మళ్ళీ.
దీంట్లో ఉన్న గుడ్లు ఉన్నాయా?
లేవు. భయపడకు, ఏం కాదు.
ఏడిపోస్తున్నారా? భయపడ. దీంట్లో ఉన్న గుడ్లు ఉన్నాయా?
లేవు.
రాళ్ళు ఉన్నాయా?
లేవు.
రాళ్ళు గుడ్లు ఏం లేవు. నీకు ఇచ్చిన రాయి ఇగో దీంట్లో పెట్టి ఈ కర్రతోటి ఇట్లా 3 సార్లు తిప్పు. ఆ రాయి కరుగుతుంటుంది, కోడిగుడ్డ అయితే ఉంటుంది, పాము వచ్చి
లేక లేక లేక. ఓ సాహెబు, ఓ సాహెబు, నేను అవుతుంది అంగాడు.
రాయి రాయి పెట్ట కిరా.
రాయి ఉంది.
ఏం లేదు.
రాయలేదు సాహెబ్, జంగాడు.
ఏం చేస్తున్నావే? రాయి ఏదిరా?
ఏం చేసినావు?
ఇట్లా రాను,
రాయి చేసినావు, మాయ చేసినావు రాయి.
ఇట్లా పట్టుకో, ఇప్పుడు ఊదు, ఇట్లా పడాయి. రాయి జేబులేసుకున్నావా?
చూడు మంచిగా చూడు.
చూడు చూడు, నీ అంగి దులుపు, నీ అంగి దులుపు, నీ పాయింట్ అట్లా కాదు, మొత్తం ఇప్పు దులుపు.
వద్దు సాహెబ్,
లోపల మూట మేస్త్రి ఉన్నాడు, చిన్న మేస్త్రి ఉన్నట్టే కదా బిడ్డ.
కనిపిస్తాడు. ఉన్నది.
అది ఎట్లా మింగినో నాన్న అట్లా పీకి ఎక్కడ పడాయి.
పీకితే రాదు, రాదు.
రాదా? నేను తీయాలా?
తీ.
ఏదిరా తీసేది?
కత్తి కత్తి తీసుకో.
పొద్దున ఇద్దరు పోయిర్రు మార్కెట్లో, నీతోటి ముగ్గురు. నీ వాళ్ళు ఉంటే చూసుకో ఇప్పుడు. ఉన్నారా మీ వాళ్ళు ఎవరైనా? ఏ ఏ కోస్తావనుకున్నా? కొయ్యా చేతి ఒక్కటే కూర్చుడు రాగానే రావుతూ బయటికి, నువ్వు కాశాల గడ్డకి, నేనేమో ఇంటికి.
గడ్డకి
ఏమంటున్నా?
వద్దు సాహెబ్,
వద్దా? దీంతో సుఖంగా తీసుకోవాలా?
సుఖంగానేది.
సుఖంగా తీసుకుంటా బిడ్డ. నా చేతిలో ఉందా?
లేదు.
ఆ మూతలా ఉందా?
లేదు.
చూపియాలనా?
చూపి.
ఇగో చూడు. ఇప్పుడు చూసుకో,
ఇప్పుడు చూసుకో.
ఉందా? ఇగో ఈడ ఉంది. కోపం వచ్చిందా? కోపం కానీ లోపల ఎన్ని దింగులు దిగుతుండో మూడు మాట్లాడాలి.
లేదు.
లేదు. ఉందా భయ్యా?
లేదు.
మంత్రం కాదు, మంత్రం నీకు వచ్చిందా? ఆడ రావుతూ పెడతా, తీసి నా చేతిలో పెట్టమాను. వాడి రెండు కాళ్ళు మొక్కుతా, పక్కల ఉండి చాడి చెప్పాడా, రెండు చెవులు నేను బంద్ చేస్తా. నా తల్లి మీద ఒట్టాటునా. నేనుండేది ఇక్కడనే సుభాష్ నగర్ రా, పుట్టిరాజరం కాలనీ. నా పేరు గ్యారడీ కాసి. ఇక రౌతు చూడు ఇక్కడ ఉన్నది. 2 నిమిషాలు అక్కడనే ఆగు.
తమ్ముడు అలా రవుతుందా బిడ్డ?
లేదు.
మాట్లాడు.
లేదు.
కింద కూర్చో అక్కడనే. ఇలా దోషల పాటు ఇదే పాము మాయం చేసి నీ మెడలో ఆడిస్తా.
మెడలాద్దు, కింద.
కింద ఆడియాలనా? నీ మెడల వద్దా?
వద్దు.
ఇగో ఈడ ఆడిస్తా. హట్! ఇగో ఎలాగ ఆడుతుంది చూడు. ఇగో పాము తీస్తున్నా అన్న. ఎల్లు నాగేంద్ర, నీ పడగే నీ నామాలు అందరికీ చూపి.
చూపి.
పాము అంటే ఇలాగా తీస్తానా? ఇలాగా తీయ, పిలుస్తా, బయటికి రావాలి.
ఎలాగా? అదేలాగా?
ఇగో పాము తీస్తున్నాను. ఎల్లు నాగేంద్ర, అలాగ అందరికీ దీవించు.
జీవించు.
ఇలా పండగ పూట పాము తీస్తున్నా అన్న. పాము తీసి ఆడ ఆడిచ్చే టైంలో అన్న నాకు ఒక సాయం చెయ్యి.
సాయం అంటే?
సాయం అంటే డబ్బుల సాయం కాదు. నా పాము వెళ్ళి ఆడ దెబ్బ కొట్టే టైంలో, ఆ రౌతు ఆడ తిరిగే టైంలో మీకు అందరికీ సలహా జర ఇలాగా చేతులు కట్టబోతున్నా.
టైంలో. సలాం. చేతులు కట్టకు.
అయ్యా అన్నా, మనం ఏ దేవుడికి మొక్కుతావో ఆ దేవుడి మీద ఒట్టు, నీ కన్న తల్లి మీద నీకు ఒట్టు.
దేవుడి మీద ఒట్టు.
నీ తల్లి మీద ఒట్టు ఎందుకు పెట్టినా, నా పాము వెళ్ళి ఆడ దెబ్బ కొట్టే టైములో ఒక్క నిమిషం దాకా ఆ లబ్బరి పాము మారే టైములో జర నీ కాలు జాగా జర అటు ఇటు జర కదలవా.
టైములా. టైములా. కదలవా. ఒట్టు పెట్టాడు.
ఏయ్! ఇలా ఢారా.
తల్లి మీద ఒట్టు పెట్టాడు యారా, అటు ఇటు.
తల్లి మీద ఒట్టు పెట్టినా జర చేకటకన్నా జర కాలు జాగా అటు ఇటు జర. నీ ఆట మొగోళ్ళలాగా నవ్వి, మొగోళ్ళలాగా చూసి, పాము దేవుడు కాదని పడగ మీద కాలు పెట్టి ఎవడన్నా పోయిండనుకో, మళ్ళా వారం దాకా వాడి నెత్తి మీద పెట్టు దరిద్రం. అందరూ ఒక్కసారి పాముకి మొక్కండి భయ్యా. అందరూ మొక్కాలే.
మొక్కాలే. దేవుడు.
హిందీలో నాగులు మీరా, తెలుగులో నాగుదేవత. ఈ టైంలో ఎలా కదలా? నాకు ఒక మాట యాదికి వచ్చింది. గ్యారడీ సాహిబు, 5 నిమిషాలు నవ్వించావు, అన్ని పాములు తీసావు. ఈ పాములకి బంధు చేయి. దాని కొమ్ము అన్నావు, దాని కొమ్ము నాకు చూపి, నేను మొగోళ్ళలాగా చూస్తా, కొంచెంలాగా పోను. ఇలా మామ ఇవాళ వారం ఉంది. ఈ పాముకి నువ్వు పాలు గుడ్లు పోయమని నీ జేబులో ఉందా? నేను ఈ పాల గురించి ఒక 20 రూపాయలు ఉంటాయి.
ధర్మం.
ఒక 20 రూపాయలు, ఒక 20 రూపాయలు. తోలు కప్పుకోక మాట. ఒక 20 రూపాయలు. ఏయ్! నిలబడు. నువ్వు ఇవ్వకపోయినా పర్వాలేదులే. ఆయన చేసే పనిలా, ఆయన కష్టంలా నీ నాలుకే పెట్టు. ఎవరైనా కదిలాడనుకో ఇంతమందిలా, వాడికి కింద పడగొట్టు. ఇగో నాయన చూడు, ఒక 100 రూపాయలు.
100 రూపాయలు.
పోబాకు నాయన, దాని నోట్లోకి వెళ్ళి కొమ్ము చూసి పో.
ఇగో సారు ఒక ధర్మం, పాలు తాగి దీవించు. భయ్యా, एक भैया एक 20 रुपया, एक భయ్యా एक 20 పోబాకు నాయన, కానీ నెత్తి మీద కొమ్ము చూసి పో. ఇగో నాయన ఒక్క 20 రూపాయలు పాలు తాగి దీవించు. ఇగో తమ్ముడు తండ్రి చేస్తే కొడుకు చేస్తాడు. ఇగో సారు ఒక్క 20 రూపాయలు మోకరి దగ్గర పోబాకు నాయన, ఇచ్చి కదలకు నాయన, ఇచ్చి పోబాకు నాయన, ఇచ్చి పోబాకు భయ్యా, కదలబాకు నాయన, లేకే నై జానా భయ్యా, ఒక్క నిమిషం నిలబడు నాయన, ఇచ్చి పోబాకు సార్, చూసుకోలే నాన్న, నాకు ఇచ్చిన దేవుడు నీకు ఇవ్వాలి, చేసుకోలే సార్. ఇగో సార్ ఒక 50, ఇగో అన్న ఒక 20 రూపాయ, एक భయ్యా एक 20 రూపాయ. ఉంటేనే లేకపోతే కంగారు లేదు నాకు. ఇగో సార్ ఏనా భయ్యా? భయ్యా ఏక్ 40 రూపాయ. ఇగో నాయన చూడు ఒక 100 రూపాయలు. పిల్లల గల్లోడు ఆయన నాగేంద్ర, వాళ్ళ కొడుకు బిడ్డలకి అన్న తమ్ములకి దీవించు. పేదవాడి సొమ్ము పేదవాడికే కావాలి, ఉన్న సొమ్ము లంజలకు కావాలి. ఇగో నాయన ఒక ధర్మం. అయ్య దేని వాళ్ళ భయ్యా భయ్యా కరవని పాము కరిసింది చేయగల వచ్చిన కాడికి సార్లే.
చాలు.
నా అదృష్టంలో ఎంత ఉంటే అంతే దొరుకుతుంది. ఎక్కువ దొరకాలంటే నా అయ్య సొమ్ముని జేబులో పెట్టాలి.
పెట్టాలి.
నేను జాతికి తురుకావాడిని, పట్టిన పాములో అనుకోవాకు. నా పాము కొమ్ములు నాకు దాని నామాలు చూడండి అన్న. నా వయసు 50 సంవత్సరాలు, బచ్చగాని బతుకుతున్నా ఇక్కడనే.
పాకిస్తుండే.
లే, నీ నామాలు అందరికీ చూపి, వాళ్ళ అన్న తమ్ములకి వాళ్ళ కొడుకు బిడ్డలకి వాళ్ళ చేసే పనిలా దీవించు. పాముకి నామాలు ఉన్నాయా లేవా అన్న?
ఉన్నాయి.
మాట్లాడాలి అన్న. ఉన్నాయా లేవా? ఏం కాక ఉన్నాయా లేవా అన్న? ఏమన్నా అది నోట్లోకి వెళ్ళి అది కొమ్ము తీయక ముందు, అది మీకు చూడక ముందు మీరు ఎంతమంది నిలబడ్డారో మీరంతమంది ఈ పాము పడిగే దిక్కు, దీని రెండు కళ్ళ దిక్కు, అది కొమ్ము తీయక ముందు ఎంతమంది నిలబడ్డారో మీరంతమంది ఈ పాము పడిగే దిక్కు ఒక్కళ్ళు తప్పకుండా గమ్మని మీరు కూడా ఇలాగ చేసి చూపించాలన్న. ఒకసారి పిలవాలా? ఈ పాముది నోరు బంద్ కావాలి. ఏం కావాలి భయ్యా? నోట్లో మూయి. పట్టుకో, దగ్గర పెట్టు. ఉన్నంత వరకు నీ దగ్గర పాము రాదు. పాము దగ్గరికి రాదు.
పని ఒకటి, పని రెండోది. నువ్వు ఒక ఇల్లు కొన్నావు, ఒక జాగా కొన్నావు, నువ్వు మంచిగా నువ్వు బతుకుతుంటే అడిగి చూడాలా?
అడిగి చూడు, అడిగి చూడు.
నాకు లేని అనుమానం ఆ బాబా పేరు మీద. బాబా అలిగిండా? అలగలేదా?
అలగాలి, అలగాలి.
అలగలేదా? ఆ బాబా పేరు ఉన్నాయేమని ఈ బాబా పేరు మీద ఈ తాయితా చేట్ల పట్టి ఎవరికైనా అనుమానం ఉందన్న? మాట్లాడాలి అన్న.
లేదు.
ఉన్నదా భయ్యా? ఉన్నదా? 50 రూపాయల మీద బిడ్డ, 50 మీద లేదంట. 50 రూపాయల మీద అనుమానం పడి జేబులో డబ్బులు పెట్టి పిచ్చి పిచ్చి డ్రామా చేసి వీడితేనే ఏమవుతుందని చేతిలో పట్టిన తాయితా ఇలాగా కింద పడేస్తే వాడికి దేంట్లో పెట్టాలి?
రెడీ. పెట్టి. చిప్ప కింద పెట్టు, చిప్ప కింద, చిప్ప కింద.
దేని కింద? చుప్ప కింద కాదు, వాడు ఎంబడి తోలుతుంది.
ఓలీ.
అది.